ขอบคุณครับขอบคุณครับ ప్లాన్ అయితేన్స్ ఒకటేన్స్ ఒకటే ఎగ్జిట్లో చంద్రబాబు గారు బీదవాళ్ళకి హౌసెస్ అంటే మామూలుగా ఏదో నార్మల్ హౌసెస్ కాకుండా కాంక్రీట్తో మంచి హౌసెస్ పోయి చూసాం మేము పర్సనల్గా నేను కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు అందరము ఎంత బాగుందంటే అంత బాగుంది అంటే ప్రీవియస్ ప్రభుత్వము ఒక సాడిజంతో పనిచేశారనమాట అంటే ఎక్కడ చంద్రబాబు గారికి పేరు వస్తుందని చెప్పి వాళ్ళు చేసిందంతా ఏమి అంటే లాస్ట్ ఐదేళ్లలో ఒక కలర్లు కొట్టడం ఆ కలర్లు తప్ప చేసిండేది ఏంది లేదు దాదాపు పదివేల కుటుంబాలు ఇక్కడ వచ్చేదానికి ఆస్కారం అన్నీ అయిపోయినాయి జస్ట్ ఇంకొక టచ్ అప్లు చేసి ఇప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి చేయలే కాబట్టి ఆ బడ్జెట్లు కొద్దిగా పెరిగి ఇప్పుడు దాదాపు మేబీ హండ్రెడ్ ప్లస్ తో అయిపోకూడితే టెన్ థౌజండ్ పీపుల్ కెన్ లీవ్ హ్యాపీలీ నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే నేను ఎలక్షన్స్ ముందు ఇంటింటికి పోయినప్పుడు చాలామంది కంప్లైంట్ ఇచ్చారు సార్ మాకు ఇల్లు లేదు టిట్కోలో పెట్టాము టిట్కోలో మేమేం చేరకుండా ముందనే మాకు బ్యాంక్ నుంచి కట్ అయిపోతా ఈఎంఐస్ ఇట్లా చాలా కంప్లైంట్స్ అనమాట సీరియస్ కంప్లైంట్స్ ఉండింది సో దీనికంటూ ఒక సొల్యూషన్ అంటూ చంద్రబాబు గారు ఆల్రెడీ మాట్ జరిగింది సో ఖచ్చితంగా ఈఎంఐస్ది కానీ అప్పుడు ఆల్రెడీ మా మినిస్టర్ గారు కూడా నారాయణ గారు కూడా రిక్వెస్ట్ చేయబోతున్నారన్నారు ఒక వన్ ఇయర్ ఇవన్నీ లైన్ చేసేంత వరకు కట్ కాకుండా చూసుకోవాలని చెప్పి ఆయన కూడా రిక్వెస్ట్ చేయబోతున్నారన్నారు బ్యాంకర్స్తో సో అది ఒకటి చేస్తారు ఖచ్చితంగా ఇట్ విల్ బీ వెరీ హెల్ప్ఫుల్ మామూలు బీధ వాళ్ళకి ఒక ఇల్లు ఏదైనా లైఫ్లో ఏమైనా అచీవ్ చేయాలంటే ఇల్లు మంచి పెళ్ళి కావాలా పిల్లలకి జాబ్ సెటిల్ కావాలనుకుంటారు అట్లాంటిది మనం ఇంత మంచిగా ప్రొవైడ్ దాన్ని పక్కన పెట్టింది చాలా బాధాకరం సో ఖచ్చితంగా అయితే మన తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు గారి లీడర్షిప్లోనే ఇది కంప్లీట్ చేయబోతున్నాము అలాగే ఈరోజు కూడా చూస్తే మహిళా మార్ట్ ఇది కూడా మహిళల కోసం ప్రత్యేకించి ఈ మార్ట్ పెట్టడం జరిగింది ఈ మాటలో రీజనబుల్గా ఇక్కడ ఉండే వాళ్ళకి కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళకి రీజనబుల్ రేట్స్తో దొరుకుతాయి కాబట్టి సరుకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇది కూడా దాదాపు వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ ప్లస్తో ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది సో ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇది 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 త్వరలో కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి ఇక్కడే కాదు స్టేట్ వైడ్ కూడా అన్ని చోట్ల ఇదే ఇష్యూస్ ఉంది కాబట్టి ఇది సార్ట్అవుట్ చేసి ప్రజలకు ఉపయోగపడే లక్క ఈ టిట్కో హౌసెస్ మాత్రం గ్యారంటీ హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తాను థ్యాంక్ యూ